కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
పాపం.
సో ఇప్పుడు ఇంకొక చిన్న గేమ్ ఉంది, డేర్ are share.
Okay, షేర్ వస్తే పక్కన వాళ్ళతో వస్తుంది.
ఓకేనా? బట్
షేర్ అంటే అదే కదా, షేరింగ్ కేరింగ్.
లేదు, అక్కడ ఉంటుంది ఆల్రెడీ.
లేదు, ఈసారి కూడా నేనే ఫస్ట్.
ఎస్, ఫస్ట్ మీరు ఓపెన్ చేయండి. ఇందాక తనే ఫస్ట్ కదా.
అది గెలిచింది తను కాబట్టి ఇచ్చా.
గెలిచింది నువ్వు.
మళ్ళీ రాక్ పేపర్ సిజర్ ఆడతాం. మళ్ళీ రాక్ పేపర్ సిజర్ నువ్వు ఆడు, నేను గెలిచాను కాబట్టి.
నువ్వు పర్లేదు, నాకు వద్దు.
ఇప్పుడు నేను తీయాలా? ఓకే, వద్దులే నీ అయితే.
నీ
ఇట్లా ఇవ్వండి, ఇట్లా.
Dip and eat.
అతనికి నచ్చింది వచ్చింది. అయ్యో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదే.
కంటెంట్ లేదే, ప్రోమో కోడ్ లేదే.
ఉంది, వస్తుంది.
ఇప్పుడు నేను తినాలా?
సో ఇక్కడ ఏమొచ్చింది అంటే యాపిల్ పీసెస్ని సాల్ట్లో డిప్ చేసుకొని తినాలి.
సాల్ట్ ని యాపిల్ తో డిప్ చేసుకుని తిందామా?
Yes, of course.
Okay sir, తినొచ్చు. 30 seconds. Okay, 30 seconds కదా.
30 seconds.
It's really good.
నాకొద్దు.
1.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25, 28, 29, 29, 29.1, 29.5.
ఓడిపోయారు, ఓడిపోయాం. ఇంకొక ప్లేట్ తీసుకోరండి.
ఓడిపోయినా పర్లేదు తింటా.
ఇంకొక ప్లేట్ యాపిల్ పీసెస్ ప్లీజ్.
కానీ ఏదైనా డేర్లో అతను ఓడిపోయారు. ఎస్, ఇప్పుడు మీరు ఇది dare,
So ఇప్పుడు నువ్వు చేయాలా? ఇంకో
Scene recreate.
Love scene ని రీక్రియేట్ చేయమంటారు ఇప్పుడు.
ఒక లవ్ సీన్ని రీక్రియేట్ చేయాలి.
యాంకర్ మార్చండి, నేను చెప్తున్నా అప్పటి నుంచి.
ఇప్పుడు మీ అంటే మీ గోరింటాకులోని ఏదైతే రొమాంటిక్ సీన్ ఉంటుందో దానిని ఇక్కడ రీక్రియేట్ చేసి చూపించాలి.
చేసుకోండి. ప్రపోజ్ చేయాలి నువ్వు నన్ను.
నేనా?
ఇంకే నేను చేస్తానా? నీ dad. Ready ready.
Ready?
I love it. Promo cut ఈడిదే close పడిందా?
ఇదేనా రొమాంటిక్ అంటే?
నాకు తెలియదండి.
మన అంటే సీన్ రీక్రియేట్ కదా, కొత్త సీన్ అయితే మేము ఇంకా ఇంప్రూవ్మెంట్ బెటర్మెంట్ చేయొచ్చు.
ఆవిడ హెల్ప్ అడిగింది, నేను హెల్ప్.
ఇది ఎన్నిసారి గోరింటాకులో చేయలేదు, నువ్వే ఇలాంటిది తీసుకొచ్చి ఇచ్చేవాడు.
ఇది చేసావా మేము సీన్లో?
అది నేను చేసా ఈరోజు. ప్రపోజ్ చేస్తే అట్లీస్ట్ హగ్ చేసుకుంటారు, ఏదైనా చెప్తారు.
ఎస్, అది అంటే
ఇప్పుడు హగ్ కావాలా నీకు? చెప్పొచ్చుగా. పెట్టుకోండి ఇంకో షర్ట్.
అచ్చచ్చా అట్లా లేదు. ఇప్పుడు తనది కూడా ఉంది ఒక లవ్ అండ్ రొమాంటిక్, తను కూడా చేయాలి.
హగ్ మేమైతే ఇగో.
ఇప్పుడు నేను కొంచెం యాటిట్యూడ్.
ఓకే, నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది?
అంటే
నేను నీతో కలిసి ఉన్నప్పుడు లేదా నీతో తిరుగుతున్నప్పుడు ఏమనిపిస్తుంది?
హ్యాపీగా ఉంటాను. ఇంకా కొన్నిసేపు అలాగే ఉండాలనిపిస్తుంది.
అయితే లైఫ్ లాంగ్ అలాగే ఉండిపోతావా?
ఏం మాట్లాడుతున్నావు నీకు?
I love you. Do you love me?
వెళ్దామా?
కణ్మణి అన్బోడ కాదలన్నా నీది కవితమే, ప్రియతమా నీ అచట కుశలమా నే నీ చట కుశలమే.
కాదు, ఇంప్రెస్ అయ్యారా మరి?
అవును, అంత ముద్దుగా ప్రపోజ్ చేశాడు కదా.
She ఇంప్రెస్డ్. ఇలాంటి
ముద్దుగా ప్రపోజ్ చేశారా? ఓ,
అంటే ఆ ఎమోషన్స్ కళ్ళల్లో చూపిస్తే ఆటోమేటిక్ ఎవరైనా ఇంకా
పడిపోవాల్సిందని అంటారు. సో అందుకే నేను నిఖిల్ గారికి ఫీమేల్ ఫ్యాన్స్ అంత ఎక్కువ మంది ఉన్నారు కదా.
మేల్స్ కూడా ఉన్నారు.
Male fans.
Male fans అవునా?
ఫ్యామిలీ అన్నప్పుడు మేల్ ఫీమేల్ రెండు ఉండాలి కదా.
అయ్యో ఉంటారు కదా.
It's a family guy.
Yes of course. మరి సీరియల్ అలా మరి క్రియేట్ అయింది కదా. అందరికీ ఒక డౌట్ ఏంటంటే ఆడియన్స్ అందరికీ కూడా కావ్య నిఖిల్ రియల్గా పేరా లేకపోతే
అది ఆడియన్స్ కన్నా మీ షోలోనే ఎక్కువ డౌట్స్.
సీరియల్ పేరా అనేది డౌట్. సో ఎప్పుడైనా మాకు రియల్ ఆన్సర్ చెప్తారా? రియల్ పేరా సీరియల్ పేరా?
రియల్గా సీరియల్లో రియల్ పేరు, రియల్గా బయట రియల్ పేరు, రియల్ పేరు కావాల్సిన కంటెంట్.
రియల్ లైఫ్లో. ఎస్. మరి ఇప్పుడు ఒక
Heart జాగ్రత్తగా పెడదాము.
మళ్ళీ ఇంకా ఇది మర్చిపోలేదా మీరు?
<laughs> ఇంకా 2 ఉన్నాయి కదా.
ఓకే. ఓ ఓ పిలిచి మరీ ఇలా ఏడ్పించకూడదు.
ఏముంది?
ఎస్, నిఖిల్ గారి ఎంటైర్ లైఫ్లో ఎప్పుడైనా సరే ఒక ఎమోషనల్ మూమెంట్.
తిని నువ్వే చెప్పేసి ఇంకేం చెప్తా.
నేను చెప్తే ఏముంటుంది, నువ్వు చెప్తే.
ఎమోషనల్ మూమెంట్స్ నా పర్సనల్ లైఫ్లో, ఈవెన్ ఇన్ my dreams అంటారు కదా, ఒకరు నాశనం అయిపోవాలి లేదా ఒకరికి బ్యాడ్ జరగాలి అలాంటిది థింక్ కూడా చేయను. సో నేను ఎవరితో ఉంటా, నా చుట్టూ ఎవరు ఉండాలో, నేను బాగుండాలి, వాళ్ళు బాగుండాలి. That is my intention all the time. నేను ఎప్పుడైనా దేవుడిని వేడుకుంటాను కదా, అప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందరికీ బాగా జరగాలి. This is what I agree. కానీ కొంతమంది నాతోనే ఉండి నేను నాశనం అయిపోవాలని చాలా ఫోర్స్గా ఒక గ్రడ్జ్ పెట్టుకొని, ఒక చిన్న చిన్న ఇష్యూస్ వల్ల లేదా ఒక చిన్న ఈగో మెయిన్గా పెట్టుకొని కొన్ని గ్రడ్జ్ చేశారు నా మీద. సో అదొక చాలా ఎమోషనల్గా ఉంది. Because నేను ఎవరు పాడవకూడదు అనే లాంటి నన్ను ఎందుకు పాడు చేయాలి అని. సో లాస్ట్ it because నేను కొంచెం వాళ్ళతో ఉండేవాళ్ళని కొంచెం కలిసి. So it's not happening now. So that is a very emotional one.
తీయండి అమ్మా. హలో మూజీ సాన్స్ కొట్టండి అమ్మా.
True share. Before interview, what did you both think?
First interview త్వరగా కానిచ్చేసి మంచిగా ఏదైనా తినాలా, ఆకలేస్తుంది అనుకున్నాం.
మీరు ఇద్దరు అది కాదు, అందుకే ట్రూ అని రాసాం అక్కడ.
ట్రూనే చెప్తా, ఏ తినేది తప్ప అయితే.
నిఖిల్ గారు
ఓకే, నేను దీంట్లో తీస్తా. ఇది ఏంది భయ్యా సిట్అప్స్ విత్ ఓన్లీ?
ఇక్కడ
I don't think.
నువ్వు అలా ఎగరేస్తే కోతిలాగా నేను తీసుకో, నేను ఎలా లిఫ్ట్ అయ్యాను నేను నిజంగా.
ఏం చేయాలి ఇప్పుడు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కానీ ప్రిపేర్ అవుతున్నారు.
సిటప్స్ అయితే అవ్వదు. ఎత్తుకున్నా.
ఓ my God, చాలు.
అమ్మా, నా చేయి ఇరిగిపోయింది. చాలా వెయిట్ ఉన్నాడు నిజంగా. వెయిట్ తక్కువ ఉండడం వల్ల హీరోస్ మాత్రమే బెనిఫిట్ అంతే. మనకి ఫుడ్ లేదు, ఏం లేదు.
సో ఇప్పుడు కావ్య గారు,
దేవుడా, మళ్ళీ అది నా బుడకే వచ్చేలాగా మాత్రం చేయొద్దు.
I love Masti with Manjusha in Insta, share with selfie.
Yes
తనేగా చేయాలి, నేను కాదుగా.
అంటే అందులో Tag మీరు కూడా ఉంటారు కదా.
నేను remove చేస్తా.
I'll tag you. I'll tag you. I'll tag him.
చెయ్యాలి.
ఎక్కడ మిస్ అవుతావు?
Tag చేసుకో పర్లేదు, పోస్ట్ అయితే నేను చేయొద్దు కదా. రండి ఇక్కడ మనం తీద్దాం.
రండి.
తీయమ్మా ఫోటోగ్రాఫర్.
ఏయ్, సెల్ఫీ అని ఉంది అందులో.
హలో ఫోటోగ్రాఫర్, కొట్టండి అమ్మా.
Say cheese guys.
ఈ ఎవరు చెప్పలేదు. ఇంత నవ్వుతున్నానంటే నేను బుక్ అయినట్టే. బా ఇది మరీ దారుణం అబ్బా. నన్ను బుక్ చేసి ఆవిడని మాత్రం. ఏ టైం ఎంత అయింది? 9:11. ఓ ఇప్పటి నుంచి నేను మౌనారతం.
కావ్య గారు వెరీ ఎక్సైటెడ్. ఎస్.
చెప్పు చెప్పు.
సో నిఖిల్ గారు, ఫస్ట్ కిస్ ఎప్పుడు, ఎక్కడ, ఏ ఏజ్ లో మీ first kiss?
ఎక్కడ? ఏహెచ్.
When I was in 10th, it was in school only.
Kamal Haasan 10th స్టాండర్డ్గా కిస్ చేశాడు.
Kamal Haasan ఎందుకు,
10th standard.
ఎవరు ఏంటి అని అడగలేదు కదా, అది అందుకే ఆ ప్రాబ్లం లేదు.
అది No no,
That's not a problem.
super. So real లైఫ్లో ఎలాంటి క్వాలిటీస్?
ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలన్నా ఆ అమ్మాయికి she has to have her own independent life.
ఎస్ ఎస్.
So which I never judge or నేను ఎప్పుడు దాన్ని మిస్గైడ్ అయితే చెయ్యను. అండ్ తనకి ఏం పెళ్లి చేసుకున్న తర్వాత if she wants to work she can, if she doesn't want to she.
నువ్వు పెళ్లి తర్వాతే చెప్తున్నావు, చేసుకోవడానికి ఏం క్వాలిటీస్ కావాలని అడుగుతున్నారు.
అమ్మాయిగా ఉంటే చాలు. అంటే అమ్మాయిగా అంటే జెండర్ కైండ్ ఆఫ్ అమ్మాయిగా ఉంటే చాలని కాదు, అమ్మాయి నిజంగా ఒక అమ్మాయి లక్షణంగా.
అది మా మైండ్ కూడా రాలేదు. డర్టీ మైండ్ నువ్వే చెప్పి నువ్వే మళ్ళీ అది ఇంకా
ప్లీజ్.
బుక్ చేసుకున్నానా అంటే తనకి ఆ సిచ్యువేషన్ని జడ్జ్ చేసే ముందు, లైక్ if ఇప్పుడు బ్యాడ్ సిచ్యువేషన్ జరిగితే దానికి టూ సైడ్స్ ఉంటాయి.
దరిద్రంగా చెప్తున్నావు.
ఏ సిచ్యువేషన్ అయినా హ్యాస్ టూ ఫేసెస్. ఆ రెండు చూసి తర్వాత జడ్జ్ చేయడం నాకు అది ఉంటే చాలు. అంటే కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే మనం చూసేది ఒకటి ఉంటుంది కానీ జరిగేది ఇంకోటి ఉంటుంది. సో ఒక మరి ఓన్లీ చూసింది మాత్రమే నిజం అనుకుని ఒక డిసిషన్ రాకముందు just sit and talk and get the exact thing and then you decide what you want to do.
Super.
So
Kavya గారు, మీకు ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయి కావాలి? హైట్ అని మాత్రం చెప్పొద్దు ప్లీజ్.
ఆవిడ చెప్పింది వింటే చాలు అనుకుంటా నేను.
ఫస్ట్ ప్రిఫరెన్సే నేను హైట్కి ఇస్తా, కానీ క్వాలిటీస్ కదా, క్వాలిటీస్లో నో, అంటే తను తనలాగే ఉండాలి అంతే.
అంటే ఈవిడ హీల్స్కి ఇస్తుంది.
లైక్ బిఫోర్ మ్యారేజ్ ఒకలాగుండి మ్యారేజ్ అయ్యి ఒక 5 years తర్వాత ఇంకా అస్సలు రూపం బయటకు వస్తుంది కదా, అలా కాకుండా ఎప్పుడు
ఇది ఎందుకమ్మా 5 years అన్నావు? 1 year రావచ్చు.
లేదు, అప్పటికే ఎవరికి బోర్ కొట్టదు.
పెళ్ళి
<laughs>
మళ్ళీ ఎక్స్పీరియన్స్ లో ఉంది ఇది.
నో, యూజువల్గా చెప్తున్నా.
సీరియల్లో చూస్తున్నాం కదా, యాక్ట్ చేస్తున్నాం కదా, చెప్పండి కావ్య గారు.
సీరియల్లోనే 5 years చేయలేదు జర్నీ. మరి
అయ్యో, గోరింటాక్ 2019 కదా,
2019 years అవ్వలేదు దానికి. 2019లో స్టార్ట్ అయ్యి
సో
19, 20, 21, 4 years,
21 4 years అయిందా? 19 to 20,
22,
1920
20 to 21, 21 to 22.
3 years.
A calculation పోయిందబ్బా. Payment పెంచండి కొంచెం నాకు చెప్తా.
Final question.
బా
అమ్మయ్యా, అతను చాలా రిలాక్స్ అవుతుంది.
అంటే బిర్యానీ వెయిటింగ్ అక్కడ రెడీ.
అండ్ అంటే లైఫ్లో మనకి కొన్ని గోల్స్ అండ్ డ్రీమ్స్ ఉంటాయి కదా, సో అది మీ గోల్స్ ఏంటి?
When I die నాకు ఏ రిగ్రెట్ ఉండకూడదు. That is my main goal. ఏం చేయాలి అనేది వేరే వాళ్ళు డిసైడ్ చేయకూడదు నా లైఫ్లో. అంటే ఎవరిని హర్ట్ చేసి అయితే నేను చెయ్యను. నా లైఫ్కి నాకు ఇంపార్టెంట్ ఏముందో అది మాత్రమే చేస్తా. నాకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర కొంత డబ్బులు ఉన్నాయి, నేను దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్రిప్ వెళ్ళాలి లేదా ఒక కంట్రీ టూర్ ప్లాన్ చేస్తా, కానీ ఇంకోటి కష్టం వస్తుంది. ఈ ట్రిప్లో 10 మంది జాయిన్ అయి ఉంటాం. ఆ ఒకటి కష్టంలో ఉంటే అడిగి ఇవ్వడానికి ఇష్టం పడతాం, కానీ ఆ ఎంజాయ్మెంట్ నాకు వద్దు. If someone is gonna leave because of some help, I love to do it only. So నేను చేసేది నా సోల్కి హ్యాపీ ఉండాలి. సో నేను అదే చేస్తాను. ఇంకో థర్డ్ పర్సన్ చెప్పిందంతా పట్టించుకున్నాను. Live for the day, not for tomorrow. పొద్దు నిద్రపోయిన తర్వాత పొద్దున్న లేస్తామో లేదో తెలియదు, ఇంక రేపటికి ఉంది ఎందుకు plans, do it for today. నేను చెప్పిన దానికి ఊ అనేది ఆవిడ గోలు.
ఏ కాపీ పేస్ట్ అంటాడు.
లేదు లేదు.
నో కావ్య గారు, కమాన్.
ఆహా, అంటే ఆబ్వియస్లీ నేను పెళ్ళయ్యాక నేను వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను. మా మమ్మీ డాడీకి ఏం కష్టం లేకుండా, నేను లేకపోయినా వాళ్ళు హ్యాపీగా ఉండాలి. మళ్ళీ వాళ్ళు నేను ఎలా ఉండాలనుకుంటున్నారో నేను అది అచీవ్ చేయాలి.
అంటే వాళ్ళ లైఫ్ సెక్యూర్ చేయాలి.
అదే నా మెయిన్ గోల్, అదే నా గోల్.
That is a basic అప్ప, that is not a main goal. అంటే ఎవరైనా independent, I tell you ఎలా అనుకుంటా అంటే, any independent kid of someone's parents first వాళ్ళు సెటిల్ అవ్వడం కన్నా మా అమ్మ నాన్నకి చేయాలనుకునే ఉంటారు 80% ఇప్పట్లో, మీరైనా నేనైనా ఈవిడనైనా.
బేసిక్ ఎలా అనుకుంటావు? basic ఎలా అనుకుంటావు నువ్వు?
That is what is your personal goal, your personal, నువ్వు చస్తే ఎలా చావాలనుకుంటావు, that is the main goal. అంటే నేను చేస్తే నా కోసం నలుగురు ఉండాలి, నలుగురు షోల్డర్లో నన్ను హ్యాపీగా I love, అంటే ఎవ్వరికి రిగ్రెట్ ఉండకూడదు. That is how I want die.
main అంటే చస్తే ఎలా చావాలి, నేను హాయిగా
నువ్వు how do you want to live,
అంటే ఇంకా మీ ఫుల్ఫిల్ కాని గోల్స్ ఏమైనా ఉన్నాయా?
లీవ్ అని కాదు, నా గోల్ అనే దానికి నేను
వాటి కోసం మీరు ఏమైనా?
నాకు ఒక పెద్ద కుక్కల ఫామ్ చేయాలి.
that is my goal also actually. మనం చాలాసార్లు మాట్లాడుకుంటాం, అంటే పెద్ద ఒక ప్లేస్ తీసుకొని దానికి డాగ్స్ ఎక్కడెక్కడ అబౌన్ చేస్తారో, లేదంటే రోడ్ సైడ్లో ఫుడ్ లేకుండా కొన్ని సిక్ అయి ఉంటాయి కొన్ని, అవన్నీ తీసుకొచ్చి దానికి ట్రీట్మెంట్ చేసి we both actually మనం ప్లాన్ కూడా we are trying by God's grace అది జరగాలి.
అంటే లైక్ స్ట్రే డాగ్స్ ఉంటాయి కదా, దాన్ని.
ప్లేస్ తీసుకొని దానికి ట్రీట్మెంట్స్ కానీ అన్నీ ఒకే చోట దొరికేలాగా వాళ్ళు అక్కడే ఉండి అక్కడే చూసుకునే జనాలు పెట్టి ఫుడ్ పెట్టి. So we love dogs actually. And నాకు ఇంకోటి ఉంది, అనాథాశ్రమ వృద్ధాశ్రమ రెండు సపరేట్ కదా. వృద్ధాశ్రమం అంటే పెద్దవాళ్ళు, ఓల్డ్ ఏజ్ హోమ్స్. అనాథాశ్రమం అంటే the kids who have no parents, వాళ్ళిద్దరిని ఒకే ప్లేస్లో ఉంచాలని. సో కిడ్స్కి వాళ్ళకి ఒక గ్రోయింగ్ పీరియడ్లో పెద్దవాళ్ళ గైడెన్స్ ఉండదు. సో కొంతమంది I have seen personally, వాళ్ళకి ఎక్కడో ఎవరితోనో పెరిగి ఎలాగో పెరిగి కొంతమంది addicted to drugs and all or something. అలా కాకుండా పెద్దవాళ్ళ గైడెన్స్ ఉంటే వాళ్ళ పేరెంట్స్ అక్కర్లేదు, అడాప్షన్ కూడా అక్కర ఉండదు. అప్పుడు వాళ్ళు పెరిగి ఒక ఏజ్కి వచ్చిన తర్వాత they learn to lead their life. So వృద్ధాశ్రమ అనాథాశ్రమాన్ని ఒకే ప్లేస్లో పెడితే పిల్లల్ని కిడ్స్ని వీళ్ళు చూసుకుంటారు. So they also have a parents kind of process.
నిజంగా నవే డేస్లో చాలా మంది ఏజ్ అయిపోయిన వాళ్ళు కూడా పాపం వాళ్ళ పిల్లలు వదిలేయడం, పిల్లలు నిజంగానే అంటే లైక్ లవ్ మ్యారేజ్ చేసుకొని బ్రేకప్ అయ్యి, అరేంజ్ మ్యారేజ్ చేసుకొని బ్రేకప్
It's అంటే నేను అది ఒక్కొక్కసారి వాళ్ళ కొడుకు కానీ కూతురు కానీ అలా పెరగడానికి వాళ్ళు తప్పు అని కూడా అన్నాను, పేరెంట్స్ది కూడా అయి ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఒక్కడే కొడుకు ఒక్కటే కూతురు అని చాలా దారుణంగా, అంటే ఏం అడిగినా ఇచ్చేసి, అంటే మా అమ్మ అప్పుడు నాకు అనిపించేది నాకు కావాల్సింది కొన్ని ఇవ్వవు అది ఇది అంటే, కానీ ఇప్పుడు తెలుసు ఎందుకు అంటే నేను అడిగేది దాని వాల్యూ తెలియకుండా నాకు ఈజీగా దొరికేస్తే నేను నీకు ఏం కావాలో అది నాకు ఈజీగా వచ్చేస్తుంది. సో దానికి వాల్యూ ఉండదు. సో మా అమ్మ ఏం చేసేవాళ్ళంటే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక కార్ కావాలి, టాయ్ కార్ నాకు కావాలని ఏడ్చినప్పుడు she used to make me wait. అంటే వెయిట్ చేపించి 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 అది వచ్చినా దానికి వాల్యూ ఉండేది. అప్పుడు I was waiting for so long to get that car. ఆ వాల్యూ ఉంటే, ఆ రెస్పెక్ట్ ఉంటే. కానీ ఇప్పుడు అలా లేదు పిల్లలకి. ఆల్రెడీ నేను చాలా మందిని చూస్తా స్కూల్లో 8th 6th 7thకి iPhone, already they have phone, they are doing parties. మా టైంలో ఇలా ముక్కు తుడుచుకొని ఇంటికి వెళ్ళి ఏడ్చుకొని వచ్చేవాళ్ళు కొడితే.
నేను చేసేదాన్ని కాదు. ఎయిత్ స్టాండర్డ్ అయినా ఇలా.
No, I see.